Hi hello welcome back to my channel. ఇవాళ చేదు లేకుండా కాకరకాయ కూర ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఉత్త కాకరకాయ ముక్కలే వేయించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి, అప్పుడే మాడకుండా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల చేదు లేకుండా కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకొని ఈ ముక్కలన్నిటినీ పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అరకప్పు వరకు ఆనియన్ ముక్కల్ని వేసి దోరగా రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇందులోకి ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచి తీసుకోండి. అలాగే అరకప్పు టమోటాలు ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే మనము వేయించి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసి మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మన కారానికి సరిపడే కారం పొడి, చిటికెడు పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిటికెడు ధనియాల పొడి కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా బాగా కూర చిక్కన పడి ఇలా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్లో నానబెట్టి ఆ గుజ్జంతా పక్కకు తీసేసి చింతపండు నీళ్ళు కూడా ఇందులో యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం.
ఇలా బాగా ఉడికిన తర్వాత వేయించి పొడి కొట్టుకున్న శనగ్గింజల పొడి మూడు టేబుల్ స్పూన్లు కూడా యాడ్ చేసుకొని ఓ నిమిషం ఇలా ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన చేదు లేకుండా ఉండే కాకరకాయ కూడా రెడీ. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకే మన మన దగ్గర ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.